ఆళ్లగడ్డ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గల టిడ్కో గృహ సముదాయాల వద్ద ఆళ్లగడ్డ డీఎస్పీ షేక్ షర్బుద్దీన్ ఆధ్వర్యంలో పట్టణ రమేష్ బాబు, రూరల్ సిఐ హనుమంత నాయక్, ఎస్ఐలు నగిన సిరివెల్ల దుర్నిపాడు ఎస్ఐ సిఐలతో కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా అనుమానంగా ఉన్నటువంటి వాహనాలను, పలు గృహాలను తనిఖీ చేశారు. ఎవరైనా కొత్త వ్యక్తులు సంచరిస్తే పోలీసు వారి దృష్టికి తీసుకుని రావాలని డీఎస్పీ ప్రజలకు సూచించారు. అలాగే అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేవారు వివరాలు పోలీసు వారి దృష్టికి తీసుకొని రావాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలను గోప్యంగా ఉంచడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో పట్టణ police station, rural police station సిబ్బందితో పాటు స్పెషల్ పార్టీ పోలీసులు పాల్గొన్నారు.
ఇదిగో డ్యూటీలు ఇప్పుడు మధ్యలో ఈ మధ్యలో గ్యాప్ లో డ్యూటీలు ఏవి డ్యూటీలు ఏవి మధ్యలో అదే
ఎవరురా బండి ఇది? అదేంటిరా అదే? వాళ్ళ ఇంట్లో సార్ పనిష్మెంట్, వాళ్ళ ఇంట్లో ఒక గంట పెట్టాలి సౌండ్కి, అదే పనిష్మెంట్.
అందరికి నమస్కారం అమ్మా. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ పదమూడు వందల తొంభై రెండు ఇళ్ళు ఉన్నాయని మాకు, దాంట్లో సుమారు ఎనిమిది వందల ఇళ్లకు రెసిడెన్షియల్ వాళ్ళు ఉండేదానికి ఇచ్చారు. మీరు ఎవరు ఓన్ హౌసెస్ ఎవరికి ఉన్నాయి ఈడ?
ఆ స్పెషల్ పార్టీ వాళ్ళంతా ఇక్కడ రాండి బా.
ఓన్
ఇమీడియట్లీ పోలీసుల యొక్క సేవలు వినియోగించుకోండి. ఖచ్చితంగా పోలీసు వాళ్ళు వస్తున్నారా? మీరు ఫోన్ చేసినప్పుడు కంప్లైంట్ ఇస్తే వస్తున్నారా? రాత్రిలో పూట వస్తున్నారా?
ఇప్పుడు
బీట్ వాళ్ళు కానీ వస్తున్నారా? ఊరికే పెద్ద సార్ వచ్చినారని చెప్తున్నారా? రియల్గా వస్తున్నారా?
ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉండాలి. అది లేకుంటే ఓటర్ కార్డు అన్నా ఉండాలి. అవి లేకుంటే ఉండేదానికి లేదు. అది మాత్రం పక్క వాళ్ళు ఏమన్నా ఉంటే చెప్పండి. నంద్యాల ఇప్పుడు అవుట్ సైడర్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? రైజ్ ఎవరైనా మీ ఆధార్ కార్డులు అన్నీ ఉండాల్సిందే. బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. ఆళ్లగడ్డ పీపుల్ కాకుండా, ఆళ్లగడ్డ చుట్టుపక్కల పల్లెలు కాకుండా నంద్యాల నుంచి వచ్చిన వాళ్ళు, వేరే స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? Raise your hands. ఎవరు లేరా? మీకు తెలుస్తుంది కదా,
చేతులు ఎత్తండి ఎవరైనా బయట వాళ్ళు ఉంటే.
లేరా?
ఎందుకు ఆధార్ కార్డు అన్ని బయట పడతాయి. చెప్పరు, ఎవరు చెప్పరు.
ఎందుకు చెప్పరు?
ఆ చెప్పరు చెప్పరు.
సరే సార్ అంతా ఇంతమందిని పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చి మీకు ఉండడానికి ఏంటంటే మీకు భరోసా కల్పించడానికి, మంచి పనులు చేసే వాళ్ళందరికీ, మంచి వ్యక్తులందరికీ మీకు పోలీసులు అండగా ఉన్నారని చెప్పడానికి, తప్పుడు పనులు చేసే వాళ్ళకి కాళ్ళు చేతులు ఇచ్చుదామని చెప్పడానికి అనమాట ఇంతమంది పోలీసు వాళ్ళు ఈరోజు వచ్చింది.
ఏమంటే
కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి వారము జరుగుతూనే ఉంటాయి.
మంచి పని.
ఖచ్చితంగా అట్లాంటి వాళ్ళు ఎవరన్నా దొరికితే మాత్రం పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ ఇక్కడే జరుగుతుంది. ఎందుకంటే రకరకాల ఒక్కొక్కసారి కొత్త ఊరు, కొత్త గ్రామం లాగా కొత్త ఏరియా ఏర్పడినాక కొత్త కొత్త వ్యక్తులు వస్తుంటారు. కాబట్టి అలాంటప్పుడు అసాంఘిక కార్యకలాపాలు కానీ జరుగుతుంటాయి. కాబట్టి అవన్నీ కట్టడి చేయాలని పోలీస్ డిపార్ట్మెంట్ నిర్ణయించింది. కాబట్టి ఎవరే కానీ అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. అలాగే అట్లాంటి వాళ్ళు లేకోకుండా మీరు కానీ కొన్ని మీరంతకు మీరు కొన్ని నిబంధనలు కూడా ఎక్కువ దాదాపు పన్నెండు వందల ఇళ్ళు ఉన్నాయి కాబట్టి మీరంతకు మీరు కొన్ని డెసిషన్ తీసుకోవాలా అమ్మా. ఎందుకంటే ప్రతిసారి మనం వస్తున్నాము, రకరకాల ప్రాబ్లమ్స్ మనగానే జరిగే ఒకడెవరో ఆటో డ్రైవర్ అని ఎక్కువ తలబాలు కొడితే ఇరవై ఐదు కుట్లు ఎన్నో పడినాయి, ఇబ్బంది కదా అట్లాంటివన్నీ. కాబట్టి చాలా ప్రాబ్లం ఉంటుంది.
చిన్న విషయం అది.
ఓకేనా?
పంపిస్తావా?
ఏం ఇబ్బందులు ఏం లేవు కదా?
ఏం సార్ నెంబర్లు పెట్టండి సార్, నెంబర్లు పెట్టండి సార్.
పోలీసు ఖచ్చితంగా ఫోన్ నంబర్లు ఇప్పుడే మీ మున్సిపల్ వాళ్ళకి లెటర్ రాస్తున్నాం. ఆల్రెడీ నంబర్ చాలా మంది ఇచ్చాం, వాళ్ళ బోర్డు కానీ పెట్టిస్తున్నాం.
బోర్డు పెడితే అందరూ
మినిమం ఒక బ్లాక్ బ్లాక్ దగ్గర ఒక బోర్డు పెట్టిస్తున్నాము, ఒక రెండు మూడు రోజుల్లో పెట్టించేస్తాం.
ఏ వందగా చేస్తే చాలు స్వామి, అన్నీ వందగా చేస్తే చాలు,
ఈవెన్ మన సార్ సిరివెల్ల సిఐ సార్ చెప్తున్నాడు, మీరు ఏ నంబర్ అవసరం లేదు, వందకు ఫోన్ కొట్టినా కానీ ఇంకా ఫాస్ట్గా వస్తారు పోలీసు
వందగా చేస్తే చాలు.
టిడ్కో హౌస్ ఆళ్లగడ్డ అంటే చాలు వస్తాం అండి.
వాళ్ళు.
ఒక ఐదు మందో పది మందో
అయ్యి ఆ కమిటీకి బ్లాక్ ఒక మెంబర్ అలాగా ఉండి ఏదైనా తప్పులు జరిగితే ఏదైనా కానీ ఎవరు ఎవరికి రెంట్కి ఇస్తున్నారు, ఎవరు కొత్త వాళ్ళ, ఎందుకంటే మనమంతా చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళంతా పనికి వెళ్ళిపోతుంటారు, పొద్దు ఉదయం లేసారు పనికి వెళ్ళిపోతారు, ఇంట్లో పిల్లలు ఉంటారు, ఆడవాళ్ళు మాత్రమే ఉంటారు. రకరకాల దొంగలకి దౌర్జన్యం చేసే వ్యక్తులకి రెంటెడ్కి ఇచ్చే కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏం పని లేదు, ఎప్పుడెప్పుడు ఎవరిని మోసం చేస్తామా, ఎవరిని దౌర్జన్యం చేస్తారో ఉంటారు. కాబట్టి అవన్నీ ప్రాబ్లమ్స్ లేకోకుండా చూడుకోవడానికి చేసుకోవాలి. ఇందాకే సార్ గారు చెప్పారు, జూన్ నాలుగో తారీఖు తర్వాత అంతవరకు కొద్దిగా పోలీస్ డిపార్ట్మెంట్ బిజీగా ఉంటుంది. నాలుగో తర్వాత ఇక్కడే పోలీసు ఒక అవుట్ పోస్ట్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అంటే పోలీసులు ఇరవై నాలుగు గంటలు ఒక నలుగురు వ్యక్తులు ఈడే ఉంటారు.
చెక్ చేస్తాం, వచ్చి పోయే నిఘా పెడతాం, ఎవరు ఏం కదా మీకు.
ఏదైనా కంప్లైంట్స్ ఉన్నా చిన్న
లేకుంటే ఇక్కడ బయట ఓపెన్ డ్రింకింగ్ అంటే ఇండ్లు కొంపలు ఉన్నాయి కదా, కొంపలు తాగొచ్చింది తాగేవాళ్ళు. ఆ బయట గీట తాగినారంటే కేసు పెడతాం, బండి తాగి తోలినా కూడా కేసులు పెడతాం. అర్థమైందా? కాబట్టి ముఖ్యంగా ఎవరు ఇండ్లు ఉన్నాయో వాళ్ళ ఇళ్ళలో వాళ్ళే ఉండాలి. బాడుకి ఇచ్చినా ఆ ఇచ్చే ముందు పోలీస్ స్టేషన్కి వచ్చి సార్ ఇది ఆధార్ కార్డు ఇస్తుంది, వాడు ఏ స్టేట్ అయినా సరే వేరే స్టేట్ వాళ్ళు ఇవ్వకూడదు, పక్కన నంద్యాల వాళ్ళు కూడా ఇవ్వకూడదు. ఇచ్చినా అదిగో సార్ ఇది ఇన్ని ఆధార్ కార్డు ఇది, ఇది పనిచేస్తాడు ఇది కథ అని అన్నీ హ్యాండ్ ఓవర్ చేసి సార్ ఇది అని చెప్పిన తర్వాతనే ఇవ్వచ్చు. మీకేమైనా అనుమానంగా ఏమైనా తిరిగినా మీ పేర్లు ఎవరు చెప్పరు, ఫలానా చెప్పిందని చెప్పాం, గోప్యంగా ఉంచుతాం. ఆ వ్యక్తి ఆ బండి నెంబర్ ఏమైనా ఉన్నా కూడా మాకు మా సిఐ గారికి ఆ నెంబర్ పాస్ ఆన్ చేస్తారు. ఇక మీ నెంబర్లు కూడా మీ పేరు కూడా గోప్యంగా ఉంచుతాం. చాలా ఇంకేమైనా చెప్పేది ఉందా రమేష్?
అందరూ.